కలనే నమ్ముకున్నావా, కలతో అడుగేశావా, కలకే నువ్వు అంకితమా, నీ కథలో కల జీవితమా. కనుమూసి నువ్వు నిద్దురపోతే వచ్చిన కల మార్గం కాదని నిద్దుర నుండి నిన్ను లేపే ఈ కలకే ఇచ్చావ ప్రాణాన్ని. కలనే నమ్ముకున్నావా, కలతో అడుగేశావా, కలకే నువ్వు అంకితమా, నీ కథలో అది జీవితమా. కలానికే నువ్వు ఊపిరిపోసి, అక్షరాలకు పురుడోసి, తేనెలు చిందే పదాలు రాసి తెలిపావు తెగని బంధాన్ని. కలానికే నువ్వు ఊపిరిపోసి, అక్షరాలకు పురుడోసి, తేనెలు చిందే పదాలు రాసి తెలిపావు తెగని బంధాన్ని. సరిగమ పదనిస స్వరాల వేటలో చిక్కిన గీతం సంగీతం, ఆ స్వరాలు విన్నా చెవులకు నువ్వు అందించావు చిరునవ్వు. కలనే నమ్ముకున్నావా, కలతో అడుగేశావా, కలకే నువ్వు అంకితమా, నీ కథలో అది జీవితమా. గొంతుల శృతిని జీవన భృతిగా మలుచుకొని గొంతెత్తావు, పాటని బాటగా చేసుకొని కన్నీటిని గుండెలో దాచావు. గొంతుల శృతిని జీవన భృతిగా మలుచుకొని గొంతెత్తావు, పాటని బాటగా చేసుకొని కన్నీటిని గుండెలో దాచావు. అడుగులే మరి అలసట లేక ఆడుతున్నవి తాండవమే, నాట్యమే నీ పంచ ప్రాణమై ఏలుతుంది ఈ లోకమే. కలనే నమ్ముకున్నావా, కలతో అడుగేశావా, కలకే నువ్వు అంకితమా, నీ కథలో అది జీవితమా.